ప్రారంధంలో వచ్చేది ఏదో అంటే వస్తుంది, వచ్చేది వస్తుంది, రాంది రాదు, వచ్చేది ఆగదు. వచ్చేది మీ దేహ ప్రారంధంలో ఏదైనా వచ్చి యోగం ఉందనుకోండి, ఎవడైనా పట్టుకుంటే అది ఆగదు. అది మీ దేహ ప్రారంధంలో రానిది ఏదైనా ఉంటే ఎవడైనా మీకు తీసుకురావాలన్నా రాదు. అది అది ఈశ్వరాజ్ఞ, అది కర్తృరాజ్ఞయ. ఆ ఈశ్వరుడు ఆజ్ఞను బట్టే ఏ ఉపాధికి ఏ జీవుడికి ఎంత రావాలో అంతా వస్తూ ఉంటుంది. చెరువులో చాలా నీళ్లున్నాయి. చెంబుతోడు పట్టుకున్నాడు చెంబు నీళ్లు వస్తాయి, బాల్చతోడు పట్టుకున్నవాడికి బాల్చా నీళ్లు వస్తాయి, బింది పట్టుకెళ్ళిన వాడికి బింది నీళ్లు వస్తాయి. అలాగా జన్మాంతరమైనటువంటి జన్మాంతరమైన సుకృతాన్ని బట్టి ఏ జీవుడికి ఎంత రావాలో అంత సంపద వస్తూ ఉంటుంది. మనం ఆశిస్తే ఎక్కువ రాదు, మర్చిపోతే తక్కువ రాదు. రాబోయే కర్మల గురించి ఆసక్తి పెట్టుకోకు. రేపు ఏదైనా మంచి జరుగుతుంది అనుకోండి, మీకు రేపు వచ్చేవాడికి ఆ మంచి జరుగుతుంది. ఇప్పుడు నుంచి మీరు అది కనిపెట్టుకుండకుండా మంచి కోసం అది ఎప్పుడు జరగాలో, ఎప్పుడు చెయ్యాలో, ఎక్కడ చెయ్యాలో, ఎలా చెయ్యాలో పరమేశ్వరుడు చూస్తాడు.